సత్యం సుందరం భయ్య ఈ మూవీ రివ్యూ ఈ వీడియోలో చూద్దాం. లీడ్ రోల్ బై మన కార్తిక్ గారు అండ్ అరవింద్ స్వామి గారు. సో ఓవరాల్గా నాకు ఈ ఫిలిం ఎలా అనిపించింది అంటే ఏ ఫీల్ గుడ్ ఫిలిం అన్నట్టు అనిపించింది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీతో కానీ వెళ్ళి థియేటర్లో హ్యాపీగా చూడొచ్చు అని చెప్తాను. ఒక మంచి కమర్షియల్ ఫిలిం అన్నట్టు అనుకోవచ్చు. కమర్షియల్ కూడా కాదు, అలా ఒక క్లాసిక్ వేలో అయితే వెళ్తూ ఉంటుంది. బేసిక్ స్టోరీ అయితే ఎలా ఉంటుందంటే మన సత్య తన చిన్నప్పుడే తన ఊరిని వదిలేసి వెళ్ళిపోతాడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. సో అలా వెళ్ళిపోయిన తర్వాత అనుకోకుండా కొన్ని రోజుల తర్వాత రావాల్సి వస్తుంది తన ఇంటి తన విలేజ్కి. అలా ఎందుకు వచ్చాడు, మళ్ళీ వచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తులు కలుస్తారు, ఆ వ్యక్తులతో ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది అనేది మీరు ఓవరాల్గా ఆ మూవీ అనేది చూస్తారు. అండ్ మన కార్తీక్ గారు మన అరవింద్ స్వామి గారితో ఉండే సీన్స్ మాత్రం చాలా బాగా అనిపించాయి. అండ్ కొంచెం కామెడీ కూడా అనిపిస్తాయి, మరీ అంత హిలారియస్ కాకపోయినా ఇది జస్ట్ ఓకే సీన్స్లో అనేది అనిపించింది. అండ్ అదే కాదు, ఈ మూవీలో ఎమోషనల్ సీన్స్ కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేశారు భయ. అది మీరు మూవీలో చూసి తెలుసుకోండి. నాకు పర్టికులర్గా సెకండ్ హాఫ్ అనేది సమ్వాట్ బాగా అనిపించింది, చాలా బాగా అన్నట్టు ఫిలిం అన్నట్టు అనిపించింది. అండ్ ఓవరాల్గా ఫిలిం అనేది ఒక క్లాసిక్ ఏ గుడ్ ఫిలిం అన్నట్టు చూడాలి అని అనుకుంటే, అంటే స్లో బేస్ ఫిలిం చూడాలన్న అనుకున్నా కూడా ఒక మంచి స్టోరీ ఓరియంటెడ్గా ఉన్న ఫిలిం. సో ఈ ఫిలిం నేను రికమెండ్ చేస్తాను. అండ్ ఈ మూవీలో ఒక మంచి రిలేటివ్స్ ఆ బాండింగ్ అదంతా మనకు చూస్తామన్నట్టు చెప్తాను ఫిలింలో. And when coming to background music గురించి మాట్లాడుకుంటే బాగుంది భయ్య. సీన్స్కి తగ్గట్టు అయితే మంచి ఫ్లోలో అయితే వెళ్ళింది, అది మాత్రం నేనైతే కనెక్ట్ అయినా. సో అలా అయితే ఉంటుంది ఫిలిం. అండ్ ఇంకా క్లైమాక్స్ పోర్షన్స్ గురించి మాట్లాడుకుంటే స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫిలింలో మనకు క్లైమాక్స్ పోర్షన్ కూడా బాగానే ఎండ్ చేశారు. సో నేను అందరికి చెప్పేది ఒకటే, ఈ ఫిలిం ట్రైలర్ చూడకపోతే ఒకసారి ట్రైలర్ చూడండి, ఆ తర్వాత మీకు ఏమైనా ఇంట్రెస్ట్ వస్తే కనుక ఈ ఫిలిం వెళ్ళి చూడండి అని చెప్తాను. And yeah guys, that's it about the Satyam Sundaram movie review. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సపోర్ట్ చేయండి, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ ఓవరాల్గా ఈ వీడియో ఇదన్నట్టు. అండ్ మళ్ళీ మరిన్ని మంచిలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.